అందరికీ నమస్కారం. విశాఖని నాలెడ్జ్ ఎకానమీగా, ఏఐ హబ్గా అభివృద్ధి చేసే దిశలో దిశగా తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు కార్గోజెంట్ని ప్రారంభించడం జరిగింది. మరి అందులో భాగంగా సీఈఓ గారు పాతిక వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం త్వరలో అని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన సమ్మిట్లో పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు కూడా రావటం, గతంలో ఇరవై లక్షలు దాటి ఇరవై లక్షల కోట్లు దాటి పెట్టుబడులు రావటం సర్వవేగంగా విశాఖ అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఈ కోడిగుడ్డు మంత్రి మరి అనేక వ్యాఖ్యలు, హాస్యాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇన్ఫోసిస్ని మేము తీసుకుని వచ్చాం, అసలు విశాఖని అభివృద్ధి చేయడంలో మా ముందు చూపు ఉంది, వెనక చూపు ఉంది, మీరు ఏమయ్యా మీరేం అభివృద్ధి చేశారయ్యా? గంజాయి హబ్గా, ఫ్యాక్షనిజం హబ్గా మీరు మార్చారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడ పెట్టుబడులు ఫేక్ ఫేక్ పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు, వాళ్ళకి భూములు కేటాయిస్తాన కేటాయిస్తానని చెప్తున్నా ఉన్నారు. అనేక అవినీతి కేసులు మీరు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు. అవి ఏమన్నా నిలబడతా ఉన్నాయా? ఒక్కొక్కటిగా వీగిపోతూ ఉంది. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ము లేక కోర్టును కోర్టుకు వెళ్ళే విధానాన్ని మరి పక్కదోవ పెట్టించి అనేక అర్జీలు పెడతా ఉన్నారు ఆయన కోర్టుకి. మీకు దమ్ము ధైర్యం ఉంటే అది వేగవంతంగా ముగించమని సహకరించండి కోర్టులకి. ఈ రోజున నిరుద్యోగ సమస్య, గంజాయి సమస్య, ఫ్యాక్షనిజం సమస్య, అనేక భూములు మీకు ఇవ్వకపోతే ట్వంటీ టూ ఏలో పెట్టడం, అనేక రకాల హింసలు పెట్టారు. ఈరోజు మేము ఏదో అభివృద్ధి చేసాం, ఆ కంపెనీని తెచ్చాం, ఈ కంపెనీని తెచ్చాం అని చెప్పి చెప్తున్నా ఉన్నారు చెప్తా ఉన్నారు. మీకు సిగ్గుందా అసలు? ప్రజలు గమనించారు అన్నీ మీరు చేసిన పనులన్నీ. అది రిషికొండని కొండనంతా గోకి అక్కడ ఒక ప్యాలెస్ కట్టారు. ఆ ప్యాలెస్లో కమౌట్ ముప్పై లక్షలు, మళ్ళీ దానికి సీవ్యూ ఈయనకి. ఏం చేస్తూ ఉన్నారు? ప్రజలు గమనించలేదు అనుకుంటా ఉన్నారా?
లేనిపోని వ్యాఖ్యలు చేయటం, ఈ పీపీపీ మోడల్లో మరి మెడికల్ కాలేజీలు ని తప్పుదోవ పట్టిస్తూ మరి ఏదో ప్రజలకి నష్టం జరిగిపోతూ ఉందని చెప్తా ఉన్నారు. పూర్తిగా మెడికల్ సీట్లు మీరు ఇచ్చిన దానికన్నా ఎక్కువ మెడికల్ సీట్లు ఇచ్చే విధానాన్ని తీసుకురావడంతో పాటు పేదలకు వైద్యం సక్రమంగా అందే మార్గంలో ఇవన్నీ ఆలోచించి చేస్తే మీరు తప్పుదోవ పట్టించడం, ప్రైవేటీకరణ చేసేసరిని అల్లరి చేయటం, కోటి సంతకాలు మళ్ళీ దానికి. అయ్యా మీరు కోటి సంతకాలు అనేవి మీ కార్యకర్తలు సంతకాలు పెట్టలేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ప్రజల దగ్గరికి వెళ్లకుండా కార్యకర్తల చేత ఒక్కొక్కరి చేత రెండే సంతకాలు పెట్టించుకోవడం, వాళ్ళ చేతులు లాగేస్తున్నాయని గోల పెడతా ఉన్నారు. మీరు సంతకాలు పెట్టవలసింది కోటి సంతకాలు దాని మీద కాదు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు మనం ఎందుకు వచ్చేసాం అనే దాని మీద మీ కార్యకర్తలతో కూర్చుని ఒకసారి మీరు కూడా ఎందుకు సహకరించలేదు అనేది మీరు ఆలోచించి దాని మీద ఓ రివ్యూ తీసుకుని మీరు సంతకాలు పెట్టించుకోండి. ఓ పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేయండి. జరుగుతున్న అభివృద్ధి సంక్షేమంతో పాటు వెల్లువలో వస్తున్న పెట్టుబడులను చూడలేక మీరు ఏవో పిచ్చి వాగుళ్ళు వాగుతూ ఉన్నారు. కోటి సంతకాలు ఎందుకు పెట్టారో మీకే తెలియదు. పెట్టి కార్యకర్తలను పాపం రకరకాల విధాలుగా వేరు వేరే కుడి చేత్తో ఒకసారి, ఎడం చేత్తో ఒకసారి అన్ని చేతులతోని చేయిస్తా ఉన్నారు సంతకాలు. ఎందుకు వచ్చిన కష్టాలు మీకు ఇవి? ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఏం జరుగుతుందో. అందుకనే మీకు why not one seventy five అంటే పదకొండు ఇచ్చారు. మీకు రా విశాఖపట్నం మీద అంత కక్ష ఎందుకు? నూట డెబ్బై ఐదు వచ్చిన తర్వాత కూడా నా ప్రమాణ స్వీకారం విశాఖపట్నం నుంచి అని ప్రకటించారు. మళ్ళీ ఓడిన వెంటనే మళ్ళీ మైకిల్ మీదకి వచ్చి మేము చేయవలసిందంతా చేసాం, ప్రజలకు ఎంతో చేసేసాను, నన్ను మోసం చేశారని కన్నీరు పెట్టుకోవడం అది కాదండి. అసలు నువ్వు పదకొండు ఎందుకు వచ్చినాయి అనేది మీరు రివ్యూ చేసుకుని అక్కడ మీ కార్యకర్తలతోని ప్రజల చేత చేయనిపించుకున్నారు కాబట్టి ఎందుకు అనిపించుకున్నారో తెలుసుకోండి. అసెంబ్లీకి రావటం, ఆడ పేరు నాని ఈ కొడాలి నాని ఇష్టం వచ్చినట్టు వాగటం, మళ్ళీ వాగిన తర్వాత బూతులు తిట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూడటం, ఆయన మెప్పు పొందడం కోసం ఆయన నవ్వుకుంటున్నారా లేదా, లేదంటే టీడీపీ కార్యాలయం మీద దాడులు చేయటం. మీకు అసలు అవగాహనే లేదు పాలన మీద అని చెప్పి ప్రజల మూలన కూర్చోబెట్టారు. కనీసం మంచి విమర్శలు స్వీకరించండి. ప్రజల వద్దకు వెళ్ళి ఎందుకు పదకొండు సీట్లకి ఇచ్చామో తెలుసుకోండి. మరి విద్యుత్ విషయానికి వస్తే ఐదు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు మీరు. మరి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా విద్యుత్ ఛార్జీ పెంచ తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా పెంచమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
అయితే దీంతో పాటుగా రాష్ట్రంలో సోలార్ పవన్ విద్యుత్ పవన్ విద్యుత్తులకు కూడా కూటమి ప్రభుత్వం అధిక ప్రా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దాని మీద కూడా పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ రూపంలో అనేక రకాలుగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అన్నట్లుగానే అధికారం నుంచి వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకపోవడం మీరు గమనించుకోవాలి. ఒక్కొక్కటిగా అభివృద్ధి చేస్తూ ఉంటే నిన్న కొడాలి నాని బయటకు వచ్చి మేము ఆరు నెలల్లో బయటకు వస్తున్నాం, మళ్ళీ పుల్లు సింహాల్లాగా మళ్ళీ మేము పోరాడేస్తాం, అధికారంలోకి వచ్చేస్తాం. మీరు ఎంతసేపు అధికారంలో రావటం కన్నా మీరు చేసిన తప్పిదాలేంటి, మీరు ఎందుకు పదకొండు సీట్లకు పడిపోయారో తెలుసుకోండి అయ్యా. ఆ రెడ్ బుక్ అనగానే మడిచి ఎక్కడో పెట్టుకోండి అని కామెంట్స్ చేయటం, ఈరోజు రెడ్ బుక్ ఓపెన్ చేసేస్తున్నారు అని డైపర్లు వేసుకుని తిరగటం, సింహాలు అప్పుడే సింహాలు, ఇప్పుడు గ్రామ సింహాలు. డైపర్ రాజాల్లో మారిపోకండి. ఎందుకు అప్పుడేమో ఆయన మెప్పు కోసం బూతులు తిట్టేయటం, ఈరోజు మమ్మల్ని ఏదో చేస్తారని స్ట్రోకులు వచ్చేయటం, హాస్పిటల్లో జాయిన్ అవటం, మేకపోతే గాంభీర్యం నటించటం, ఎందుకు ఈ కష్టాలన్నీ మీకు? మళ్ళీ యోగా ఘనంగా మన రాష్ట్రంలో నిర్వహిస్తే మీరు ఎగతాళి చేయటమా? అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ ఉన్న నాయకుడు. ఆయన మీకోసమే ప్రత్యేకించి వీళ్ళ మానసిక స్థితి బాగాలేదు, వీళ్ళు మానసిక స్థితి మెరుగుపరుద్దాం అని ముఖ్య ఉద్దేశంతో యోగా లాంటి ప్రాక్టీస్ చేస్తారు మీరని చెప్పి అవన్నీ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే యోగా వల్ల ఏమవుతుందని చెప్తా ఒకడంటారు. మీకు అది అవసరం, మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, మీ మానసిక స్థితిని మెరుగుపరుచుకోండి, ప్రజల్లోకి వెళ్ళి మహా అద్భుతమైన పథకాలను ప్రవేశపెట్టారు మీరు. పథకాలతో పాటు కొన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటివి, చెత్త పన్ను, ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర, ఆడుకుందాం రా, ఇలాంటి గొప్ప గొప్ప పథకాలన్నీ పెట్టి ప్రజలు మీకు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. మీట్ నొక్కితే చాలు పడిపోతాయి, మీరు అమ్మఒడి ఎట్టారు, ఒక్కొక్కరికి ఇవ్వటం, ఇంట్లో ఒక్కొక్కరికి ఇవ్వటం, మళ్ళీ అది పడకపోతే పొరపాటున గ్రీవెన్స్ రేస్ చేసుకునే అవకాశం కూడా ప్రజలకు ఇవ్వలేదు. ఏ రోజున రేషన్ కార్డులైనా మీరు కొత్తవి ఇచ్చారా, పెన్షన్లు కొత్తవి ఇచ్చారా? మా ప్రభుత్వం ఇస్తూ ఉంది. మళ్ళీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మీరు ఇవ్వలేరని మీరు ఎగతాళి చేశారు. ఈరోజు ఇస్తా ఉన్నాం, ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊసలేదు మీకు. మళ్ళీ గ్రీవెన్స్ ఒకసారి కాదు మూడు సార్లు రేజ్ చేసుకోమని చెప్పి చెప్పాం, అర్హులు ఎవరన్నా మిస్ అవుతారని చెప్పి చెప్పి.
విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మీద నమ్మకంతో పెట్టుబడులు వెల్లువలా వస్తూ ఉన్నాయి. మీరు విషవృక్షంలా తయారయ్యి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేత మెయిల్స్ పెట్టించడం వస్తున్న కంపెనీలకి, ఇక్కడికి రాకండి, మేము వస్తే మళ్ళీ ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తాం అని రకరకాల. లోకేష్ గారు ఏం చెప్పారు? మీలాంటి అజ్ఞానులకి పెట్టుబడులు మీరు కూడా మీ దగ్గరికి వస్తే మీరు తీసుకురండి, ఆ క్రెడిట్ మీకే ఇస్తాం, రాష్ట్రం బాగుపడాలి, ఆర్థికంగా బలపడాలని చెప్పారు. అలాంటివి మనకు బుర్రకెక్కవు, ఏదో విషం చెమ్మాలి అనే ప్రయత్నం. ఆయన మట్టుకు ఆయన ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నారు. రైతుల మధ్యకి వెళ్ళలేకపోతున్నారని చెప్తా ఉన్నారు. మన వేల సంఖ్యలో రైతుల మధ్యన సభ పెట్టారు. రెండు విడతల్లో అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజున మీరు మీడియా ముందుకు వచ్చి ఒక అరడజన్ పేపర్లు తెచ్చుకుని మూడు గంటల పాటు దూలకొండ ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. దూలకొండ ఉపన్యాసాలు అవి దంచి ఒళ్ళంతా రాసుకుని మీరు రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ సర్వేశ్వరుని ఒకరినే కోరత ఒకటే కోరుతా ఉన్నాను, మీకు మంచి బుద్ధి ప్రసాదించి మీరు అసెంబ్లీకి రారు, మీరు చేసిన తప్పులేంటో చూపిందాం, ఎత్తు చూపించే ప్రయత్నం అందరూ చేస్తూ ఉన్నారు, మారతారని, మీరు మారి ఎక్కడ తప్పు చేసామో తెలుసుకుంటారని, మీరు చేసిన అవినీతులన్నీ బయట పెడతారని మీ భయం, ప్రతిపక్ష హోదా అంటారు. మీరు ఎలా తప్పించుకోగలరు? ప్రజల ప్రజలు మీకు ఓట్లు వేసి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు సీట్లకి న్యాయం చేయండి అయ్యా. కనీసం ఆ పదకొండు సీట్లతో పాటు రాష్ట్ర ప్రజలు మీ మొఖాలని అసెంబ్లీలో చూడాలనుకుంటున్నారు. సిగ్గు లేకుండా మళ్ళీ మధ్యలో సంతకాలు ఎట్టి వెళ్ళిపోవటం. మీరు ఏం చేస్తున్నారో ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా రానున్న రెండు నెలల్లో కూడా అది పూర్తి స్థాయిలో అందుబాటులోకి ఉంటుందని చెప్పి చెప్పడం తెలియజేయడం జరిగింది. ఒక్కొక్కటిగా అభివృద్ధి దిశగా వెళ్తూ ఉన్నాయి. డమ్మీ కంపెనీలకేయో ల్యాండ్లు ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ పెట్టుబడులన్నీ ఫ్రాడ్ అని చెప్తూ ఉన్నారు కోడిగుడ్డు మంత్రి గారు, మాజీ మంత్రి గారు. మీకు సిగ్గు లేదా? మీకు సిగ్గు రాదా? ఏ నోటికి ఏదో వస్తే అది వాగటమా? విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతి ఇన్వెస్ట్మెంట్ దారుణ్ణి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇన్సెంటివ్లు ఇవ్వటం ఇవ్వడంతో పాటు వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, డెవలప్మెంట్ ఎక్కడి వరకు వచ్చింది, అని ప్రతీదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అది మీరు గమనించాలి. దయచేసి మీరు పులులు సింహాలని చెప్పి ఓ తొళ్ళ కొట్టారు, రకరకాల విన్యాసాలు చేశారు రాష్ట్ర ప్రజలు. అలాగే కార్యకర్తలు ఎవరన్నా వచ్చి రోడ్ల మీద తిరుగుతుంటే వాళ్ళని లోపడేస్తే ఇంక మళ్ళీ బయటికి రారు, ఇంకా జెండా మోసి వాళ్ళు ఉండరని మీరు పిచ్చి భ్రమతో రకరకాల విన్యాసాలు చేసి వేశారు. ఈరోజు మళ్ళీ బట్టలు ఉడదోసి చూస్తాం పోలీసు వాళ్ళని, వాళ్ళందు చూస్తాం. మీ మేకపోతు గంభీర్యాన్ని ఎవరు పట్టించుకోరు. మీరు ఈ రోజున మీరు మీ ఏదైతే కొడాలి నాని, పేరు నాని వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అంటున్నారు. పేరు నాని అతను కేవలం అరెస్ట్ చేస్తే పార్టీ కోసం నేను లోపలికి వెళ్ళాను, జైలుకి వెళ్ళానని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యక్తిత్వం ఉన్న మనిషి, గొప్ప మనిషి. మా భార్య అవినీతి చేసినా ఆ కేసుల్లో మరి నాకు కొద్ది వెసులుబాటు ఇచ్చారు అని చెప్పి మీరే చెప్పారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ప్రెస్ మీట్ పెట్టినట్టు తెలీదు. ఆయన వచ్చి ఆయన రకరకాల విన్యాసాలు, రైతులకి తుఫాన్ వచ్చినప్పుడు కానీ విపత్తులు వచ్చినప్పుడు కానీ ఏ రోజైనా మట్టిలో కాలెట్టిన వైనం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? రెడ్ కార్పెట్ వేసుకోవటం, ఓ స్టేజ్ స్టేజ్ పెట్టడం, అక్కడ దాని మీద మూకీ డ్రామా, మళ్ళీ వెళ్ళిపోవటం. ఏ రోజైనా మట్టిలో కాలు పెట్టారా? ప్ర ప్రజల కష్టాలు తెలుసుకోవాలనుకున్నారా? రైతుల కష్టాలు తెలుసుకోవాలనుకున్నారా మీరు? ఏ రోజు లేదు. ఏదో విష ప్రచారం చేసేస్తే ప్రజల్లోకి వెళ్ళిపోతుందని అనుకుంటా ఉన్నారు. మీరు నూతిలో కప్పల టైపు, ఆ నూతిలో బ్యాక్ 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 అంటున్నారు, అదే ప్రపంచం అనుకుంటున్నారు మీరు. మీకు ఏమీ తెలియట్లా. కాబట్టి మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, మీ మానసిక ఉల్లాసాన్ని కొద్ది పొందండి. రానున్న ముప్పై ఏళ్ళ తర్వాత మీరు అధికారంలో వచ్చే ప్రయత్నం చేయండి. మీ మేకపోతు గంభీర గంభీర్యాన్ని ప్రజలు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక బఫూన్స్లాగా భావించారు కాబట్టి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. కాబట్టి అందులో భాగంగా మీరు కొద్ది పెట్టుబడులు వచ్చే విషయాన్ని ఆస్వాదించండి, మంచి విమర్శలు చేయండి, స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేనిపోని విష ప్రచారం చేసి మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాలని మీకు మీరు అపహాస్యం పాలవుతున్నారని మీకు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.